రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లారు. తాడేపల్లిలో హత్యకు గురైన రాణి తల్లి పెద్దమ్మలను పరామర్శించారు. జరిగిన ఘటన గురించి అడిగి తెలుసుకున్నారు. ఇదే సమయంలో అక్కడకు చేరుకున్న తాడేపల్లికు చెందినటువంటి టీడీపీ మహిళలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వాళ్లరు దాటుకుంటూ వాసిరెడ్డి పద్మ మార్చిరి గదిలోకి వెళ్లిపోయారు. ఇక తెలుగు మహిళలు చైర్పర్సన్ కారుకి అడ్డంగా బైఠాయించారు. మహిళలపై జరుగుతున్న దాడులపై పద్మ స్పందించాలని తెలుగు మహిళలు డిమాండ్ చేశారు. ఆందోళన చేస్తున్న మహిళలను పోలీసులు అరెస్ట్ చేశారు.
ఇప్పుడు సీఎం టేబుల్ దగ్గర తీసుకెళ్ళాం కదా, మీకు తెలుసు కదా.
సీఎం టేబుల్ దగ్గరికి ఎవరు వెళ్ళరు కదా.
మీకు మీకు అవగాహన ఉంది కదా, మీరు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారు ప్రజా జీవితంలో, మీకు తెలుసు
ఒక్క నిమిషం సార్, మేము రాజకీయంగా మాట్లాడట్లా, మానవత్వ కోణంతో మహిళా విషయంలో మాట్లాడుతున్నాం. ఆ మహిళా కమిషన్ చైర్పర్సన్ ఆమె కూడా మహిళగా ఆలోచించమని కోరుకుంటున్నాం.
మహిళలుగా వచ్చాం,
రిక్వెస్ట్ చేస్తారా? మాట్లాడితే అడుగుదాం. ఒక- ఒకసారి ఒకసారి చెప్తాం చెప్తాం అమ్మా, అమ్మా, అడుగుతాం.
కాదండి, అసలు మాట్లాడకుండా ఏం మాట్లాడతారు? లోనికి వెళ్ళి డాక్టర్లతో
తల్లి అక్కడ ఉంది.
సీఏ గారిని పంపించాం,
వాళ్ళ విషయం వాళ్ళు మాట్లాడాలి.
మేము పంపించాం కదా, వాళ్ళు పంపించాం. మీరు మాట్లాడండి అమ్మా, మీకు అవగాహన ఉంది, మీరు మాట్లాడండి.
కాదండి, ఇప్పుడు మేడం గారు వచ్చారని మీరు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు.
అందరూ కాదు, మాట్లాడండి.
అసలు ఆ బాధ్యత న్యాయం
మాట్లాడించండి. ఉండమ్మా, ఎంతమంది మాట్లాడకూడదు. ఇప్పుడు మీరు మాట్లాడండి, ఈవిడతో మాట్లాడండి, ఇద్దరితో మాట్లాడించండి.
లోకల్ వాళ్ళు వచ్చారు, లోకల్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా
మీరు మీరు మాట్లాడండి, ఎవరిలో ఒకరితో మాట్లాడించండి, మీరు ఇంకో ఎవరితో మాట్లాడించండి.
లోకల్ వాళ్ళు వచ్చారండి, వాళ్ళు కూడా మాట్లాడారు.
సార్, మీరు ఇప్పుడు ఇట్లా అన్నారు. కళ్ళు లేని అమ్మాయిని మర్డర్ చేశారు. అతను గంజాయి మత్తులో ఉన్నాడని చెప్తున్నారు. గతంలో కేసు పెట్టారంట. అతని మీద ఏ యాక్షన్ తీసుకుంటారు?
మాట్లాడండి, మాట్లాడండి.
కానీ వాళ్ళు ఆ రకంగా అల్లాడిపోతుంటే
గతంలో కంప్లైంట్
కంప్లైంట్ సునీత అన్న ఆమె, గురిజాల సునీత అన్న ఆమె నా దగ్గర గొడ్డలిచ్చుకున్న
ఇప్పుడు కాదు కదమ్మా, రెండు వేల పంతొమ్మిది సంగతి అది.
గతంలో ఇచ్చారు. అది కూడా అప్పుడు కూడా అప్పుడే కూడా ఏం తీసుకోలేదు. అప్పుడు అప్పుడు తీసుకోబట్టే అప్పుడు తీసుకోబట్టే అప్పుడు తీసుకోకుండా ఉండబట్టి ఈ రోజు ఇంతకాడికి వచ్చింది. ఆ రోజే తీసుకోండి
సరే, రెండు వేల పంతొమ్మిది సంగతి అనవసరం.
ఒక మాట వినండి. అప్పుడు అతని మీద క్రిమినల్ కేసు కట్టడం జరిగింది, అతన్ని జైలు పంపించడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. కాదమ్మా, నేను చెప్తున్నాను, నేను అప్పుడు నేను అప్పుడు సీఏ కాదు, నేను తర్వాత వచ్చినాను.
వినండి అమ్మా,
అప్పుడున్న సీఏ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఏమైతే ఆమె మీద రిపోర్ట్ ఆయన మీద వచ్చింది, అలిగేషన్ వచ్చిందో అతన్ని అరెస్ట్ చేసి అతన్ని జైలు పంపించారు.
అయితే ఏం చేద్దాం అంటారు? ఇవాళ జరిగిన దాని గురించి చెప్పండి. ఇవాళ జరిగిన సంఘటన గురించి చెప్పండి. అది ఓకే సార్.
మీడియాకి ఇవ్వమాకండి, ఏమన్నారు? సైకో అన్నారు కదా, సైకో ఎంతమంది చంపుతాడండి? సైకో ఎంతమంది చంపుతాడు? సైకో ఎంతమంది చంపుతాడండి?
ఎంతమంది చంపుతాడు కుర్రోడు? ఎంతమంది చంపుతాడండి కుర్రోడు? సైకో అయితే కళ్యాణ్ పిల్లలు చంపుతారండి సైకో అయితే.
అరెస్ట్ చేశారు అతన్ని.
చేస్తాం.
ఇంకా మరి అరెస్ట్ అవ్వలేదు.